Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So friends, 2024-25 సంవత్సరం జనవరిలో పత్తి ధరలు ఎలా ఉంటాయి మరియు పత్తి ధర 10,000 చేరుతుందా? 11% సుఖం నిలిచిన దిగుమతులు, దేశంలోని పత్తి ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియో కొత్త వాళ్ళు చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you. మార్కెట్లో పడిపోయిన ధరలు, తక్కువ రేటుకు కొంటున్న వ్యాపారులు, ధరలు. మద్దతు ధర 7,521 రూపాయి. రాష్ట్రంలో కొనుగోలు చేస్తున్నది 5,000 నుంచి 7,000 లోపే. సర్కారు స్పందించకుంటే రైతులు తీవ్రంగా నష్టపోతారు, నిపుణులు హెచ్చరిక. బంగ్లాదేశ్ మరియు పశ్చిమ ఆసియాలో ఎగుమతులు మరియు తగ్గడము రేట్లు పతనానికి కారణమంటున్న అధికారులు. గుజరాత్లో మాత్రం మద్దతు ధరకు మించి 8,257 రూపాయలు రేట్లతో కొనుగోలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రాష్ట్రంలో పత్తికి ధరలు విపత్తు వచ్చింది. సీజన్ మొదట్లోనే మార్కెట్లోకి పత్తి రావడం మొదలవుతుండగానే రేట్లు తగ్గిపోతాయి. వ్యాపారులు, దళారులు ధరలు బాగా తగ్గించేశారు. కేంద్ర ప్రభుత్వం పత్తి ప్రకటించిన మద్దతు ధర క్వింటాలకు 7,521 రూపాయి. అయితే వరంగల్ మార్కెట్లో కనిష్టంగా 5,000 నుంచి గరిష్టంగా 6,900 వరకు మాత్రమే పలికింది. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లోనూ 5,500 నుంచి గరిష్టంగా 7,000 మించి చెల్లించట్లేదు. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2-3 వారాల క్రితం క్వింటాల్ అంటే 8,250 రూపాయల వరకు ధర చెల్లించినా ఇప్పుడు ఒక్కసారికి తగ్గించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. మార్కెట్లోకి పత్తి రాక పెరిగితే ధరలు ఇంకెంత తగ్గిస్తారని వాపోతున్నారు. మార్కెట్కు పత్తి రాక ప్రారంభమైన Cotton Corporation of India CCI కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో వ్యాపారులు ధరలు రేటుకు తగ్గిస్తున్నారని స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని వ్యవసాయ మార్కెటింగ్ శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. రెండేళ్లుగా క్రితం పత్తి ధరలు 10,000 నుంచి 15,000 వరకు పలికాయి. కానీ ఇప్పుడు దారుణంగా పడిపోయాయని అంటున్నారు. పత్తి విస్తీర్ణంలో రాష్ట్రంలో మూడో స్థానం. వానాకాలం సీజన్లో దేశవ్యాప్తంగా 2.74 కోట్ల ఎకరాల్లో పత్తి సాగైంది. మొదటి స్థానంలో ఉన్న మహారాష్ట్రలో అత్యధికంగా 98.47 లక్షల ఎకరాల్లో, రెండో స్థానంలో ఉన్న గుజరాత్ 56.56 లక్షల ఎకరాల్లో సాగవగా తెలంగాణ 43.76 లక్షల ఎకరాలకు సాగుతుంది, మూడో స్థానంలో ఉంటుంది.
ఈ సీజన్లో దేశవ్యాప్తంగా 1.60 లక్షల మెట్రిక్ టన్నుల పత్తి దిగుబడి వస్తుందని అంచనా వేయగా, అందులో తెలంగాణలో 25.33 లక్షల మెట్రిక్ టన్నుల మేర వస్తుందని రాష్ట్ర మార్కెటింగ్ శాఖ వర్గాలు అంచనా వేశాయి. నిజానికి ఖరీఫ్ సీజన్లో మొదట్లో పత్తి విత్తనాలు వేసేందుకు అనుకూలమైన వర్షాలు పడలేదు. రైతుల అవసరం, వ్యాపారుల సాకులు. రైతులు చేన్లలో 3 దఫాల్లో పత్తి తీశారు. అందులో మొదటి దఫా రెండోసారి ఎక్కువ పత్తి వస్తుంది. రైతులు ఇందులో మొదట ఏరే పత్తిని నిల్వ చేయకుండా మొత్తానికి విక్రయిస్తారు. పెట్టుబడి కోసం చేసిన అప్పులు తీర్చేందుకు, ఇతర ఖర్చులకు వినియోగిస్తుంటారు. రైతుల అవసరాన్ని ఆసరా చేసుకుంటున్న వ్యాపారులు, దళారులు పత్తిని తక్కువ ధరలకు కొనుగోలు చేస్తున్నారు. ఇందుకోసం తేమ శాతం అధికంగా ఉందని, ఇటీవలి భారీగా వర్షాలు, వరదలు పడడం నాణ్యత కోల్పోయిందని సాకులు చెబుతున్నారు. పలు దేశాల్లో సంక్షోభం పరిస్థితులతో పత్తికి మార్కెట్ తగ్గిందని, టెక్స్టైల్ మిల్లులు మూతపడ్డాయని చెబుతూ తక్కువ రేటుకు చెల్లిస్తున్నారు. చాలా చోట్ల వ్యాపారులు సిండికేటెడ్గా మారి రైతులను దోచుకుంటున్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. మరియు బంగ్లాదేశ్ సంక్షోభము కారణమని చాలామంది నిపుణులు అంటున్నారు. మన దేశంలో పండే పత్తి అధికంగా బంగ్లాదేశ్ మరియు చైనా, వియత్నాం, టర్కీ, పాకిస్తాన్ దేశాలకు ఎగుమతి అవుతుంది. కొన్నాళ్లుగా బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం, పశ్చిమ ఆసియా దేశాల్లో అల్లకల్లోలంతో ఎగుమతులు తగ్గుతున్నాయి. దీనితో పత్తికి డిమాండ్ తగ్గి ధరలు పడిపోతాయని మార్కెటింగ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. కానీ గుజరాత్ రాష్ట్రంలో మాత్రం మద్దతు ధర కంటే అధిక రేట్లు పత్తి కొనుగోలు జరుగుతుండడం, తెలంగాణలో తగ్గిపోవడం ఏమిటన్న సందేహాలు వెలుగెత్తుతున్నాయి. మార్కెటింగ్ శాఖ వర్గాలు చెప్తున్న మేరకు గుజరాత్లో ప్రస్తుతం పత్తి క్వింటాలకు 8,257 రూపాయలు పలుకుతుంది. వచ్చే నెలలో 8,320 వరకు, డిసెంబర్లో నెలలో 8,260 రూపాయల వరకు ఉంటుందని అంచనాలు ఉన్నాయి. గుజరాత్ వస్త్ర పరిశ్రమల మిల్లులు, వ్యాపారులు ఎక్కువగా ఉండటం వల్ల కొనుగోలు ఎక్కువగా ఉండి పత్తి ఎక్కువ రేట్లు పలుకుతుందనే వాదనలు ఉన్నాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం గుజరాత్పై ఫోకస్ పెట్టి ఇతర రాష్ట్రాల రైతులకు పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా వస్తున్నాయి. కనీస ధర కూడా ఇవ్వడం లేదు. ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం పత్తి 7,521 రూపాయల మద్దతు ధర ప్రకటించింది. కానీ మార్కెట్లో ఆ ధర దక్కడం లేదు. వ్యాపారులు 6,500 నుంచి 7,000కు మించి ధర పెట్టడం లేదు. అంతేకాదు, నాణ్యత పేరిట మరింతగా తగ్గిస్తున్నారు. సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేస్తే మద్దతు ధర లభిస్తుంది. అందుకోసమే ఎదురు చూస్తున్నామని కొందరు రైతులైతే చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.